పైల్స్ ఆపరేషన్ చేసుకుంటే నొప్పి ఎక్కువ ఉంటుందా, రికవరీ ఏంటి, ఎన్ని రోజులు నొప్పి మాత్రలు వాడాలి, ఎన్ని రోజులు రెస్ట్ తీసుకోవాలి, ఇది చాలా కామన్గా ఒక కన్సర్న్ అండి. పైల్స్ ఒకటే కాదు, ఏ ఆపరేషన్ కూడా, ఏ ఆపరేషన్ చేయించుకోవాలన్నా పేషెంట్ మొట్టమొదటిగా అడిగే క్వశ్చన్ ఏంటంటే, నొప్పి ఎంత ఉంటుంది సార్, నొప్పి ఎలా ఉంటుంది, ఎక్కువగా నొప్పి ఉంటుందా, నొప్పి లేకుండా సర్జరీ చేయగలుగుతారా అనేది చాలా కామన్గా అడిగే క్వశ్చన్ అండి. పైల్స్ సర్జరీ అనేది చాలా సర్వసాధారణంగా చేసే ఆపరేషన్ అండి, ప్రతినిత్యం చేసే ఆపరేషన్. ఎందుకంటే ఈ ప్రాబ్లం అంత కామన్గా ఉంటుందన్నమాట. పైల్స్ ఆపరేషన్ ఎవరికి అవసరం అంటే, రెగ్యులర్గా బ్లీడింగ్, మోషన్ పాస్ చేసినప్పుడు బ్లీడింగ్ అవుతూ, పైల్స్ బయటికి జారుతూ, మెడికల్ మెజర్స్తో తక్కువ కాకపోతే వారికి మనము ఈ మనం పైల్స్ సర్జరీ అనేది రికమెండ్ చేస్తాం. కొన్ని దశాబ్దాల కిందట మనము చేసే ఆపరేషన్ దాన్ని ఓపెన్ హెమోర్హోయిడెక్టమి అని చెప్తాం. అంటే కట్ చేసి పైల్స్ తీయడం అనమాట. ఇలాంటి ఓపెన్ సర్జరీ చేసినప్పుడు నొప్పి చాలా ఎక్కువగా ఉండేది. ఎందుకంటే యానల్ స్కిన్, దాన్ని ఏనోడర్మ్ అని చెప్తాము, చాలా సెన్సిటివ్ అండి. ఇది కొంచెం చిన్న కట్ చేసినా కూడా చాలా నొప్పి ఉంటుంది అనమాట. దాదాపు ఒక సర్జరీ తర్వాత ఒక 2 to 3 weeks నొప్పి ఉంటుంది. ఎస్పెషల్లీ మోషన్ పాస్ చేసినప్పుడు చాలా తీవ్రమైన పెయిన్. సో మనం ఇప్పుడు ఆ ఆపరేషన్ చేయట్లేదు. ఇప్పుడు మనం చేసే కొత్త టెక్నిక్స్ ఏమంటే laser, stapler and DG Hall అని చెప్తాం. సో లేజర్ సర్జరీ మీరు చూస్తే లేజర్ సర్జరీ చిన్న ప్రోబ్, వెరీ ఫైన్ ఫైబర్ వాడతాం అనమాట లేజర్ సర్జరీ కొరకు. సో దాంట్లో prick, there is no cut, small prick మాత్రమే చేస్తాం. ప్రిక్ చేస్తూ దాన్ని పైల్స్ని మనం బర్న్ చేస్తాం అనమాట. ఇలాంటి లేజర్ సర్జరీలో పెయిన్ చాలా తక్కువ ఉంటాయి, ఆల్మోస్ట్ లిటరలీ పెయిన్లెస్ ప్రొసీజర్ అని చెప్పొచ్చు. అసలు చాలామందికి పెయినే ఉండదు. అదే కాకుండా కొంచెం పైల్స్ పెద్దగా ఉండి బయటికి జారుతుంటే వారికి మనము స్టేప్లర్ హెమోర్హోయిడెక్టమి అంటే స్టేప్లర్ గన్తో చేసే ఒక సర్జరీ అనమాట. ఇందులో కూడా ఏనల్ స్కిన్ కట్ అవ్వదు. So we are not going to cut the anal skin అనమాట. దీంట్లో కూడా మనము గన్ వాడి పైల్స్ని మొత్తం తీసేస్తాం. ఈ కొత్త టెక్నిక్స్ ఏమున్నాయో వీటిలో పెయిన్ ఉండదు ఎక్కువ. సో మచ్ సో that మీరు సర్జరీ రోజే మీరు ఇంటికి వెళ్ళిపోవచ్చు. అంటే డే కేర్ ప్రొసీజర్, సర్జరీ చేయించుకొని same day we can go back home అనమాట. సో 2 to 3 డేస్లో, మాక్సిమం 4 డేస్లో మీరు మొత్తం రికవర్ అయిపోతారు, ఆఫీస్ కూడా వెళ్ళిపోవచ్చు. సో మీరు వీకెండ్ ఎప్పుడైనా మీ సర్జరీ ప్లాన్ చేసుకుంటే, సో నెక్స్ట్ వీక్ ఒక 2 డేస్ లీవ్ పెట్టుకొని మీరు ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు అనమాట. పైల్స్ ఆపరేషన్కి భయపడాల్సిన పని ఏం లేదండి, మీరు నిశ్చింతగా ఆపరేషన్ చేసుకోవచ్చు. పెయిన్ ఏం పెద్దగా ఉండదు, చాలా లిటరలీ పెయిన్లెస్ ప్రొసీజర్స్ అని చెప్పొచ్చు. సో రికవరీ కూడా చాలా ఫాస్ట్గా ఉంటుందండి. సో నా పేరు డాక్టర్ దత్తారాం, నేను senior consultant surgical gastroenterologist and laparoscopic surgeon, KIMS hospital గచ్చిబౌలిలో సేవలు అందిస్తానండి. మీకు పైల్స్ ఆపరేషన్ కొరకు వివరాలు కావాలంటే 9895437059 ఈ నెంబర్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకొని నన్ను కలవచ్చండి. Thank you so much.